రెడీ? సోలో సరేనా? ఊరికి ఎంజాయ్ చేయటమే. పోతే నేను మీరు చప్పట్లు కొట్టినట్టు పాడకపోతే, నేను నాలాగా వెళ్ళిపోతే నన్ను వెళ్ళనేయండి. రెడీ? సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో, నీ సమాను ప్రభో, సమానులెవరు ప్రభో. పరార్థమై భవ శరీరమొసగిన పరార్థమై భవ శరీరమొసగిన పరోపకార నరావతారని సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. దయా హృదయ దురాత్ములెల్లరున్ దయా హృదయ దురాత్ములెల్లరు నయాన భయాన దయాన బ్రో అని సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, పాపాత్ములను ప్రోవ పరమాత్మ సుత, నీ సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమాను లెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమాను లెవరు ప్రభో. మీకు వచ్చేసింది కదా? యా, రాలేదా? ఇప్పుడు వచ్చేసింది. Come on, let us do right. నేను సోలో కాబట్టి లోపలికి ఎట్టెట్టో వెళ్ళిపోయా. ఇప్పుడు మీతో పాడాలి కాబట్టి మీలో పాడతాను. సరే, రెడీ? సరే, ఏమీ లేదు, ఆయనతో కంపారిజన్లు ఎవరు లేరని అన్నమాట. అంటే ఎవడు కూడా సమస్త మానవ శ్రమానుభవంను సహించి వహించి ప్రేమించగలని అర్థం చాలా బాగుండద్ది. ఓకే, మా అందరి బాధలు కష్టం సమస్తం అనమాట. సమస్త మానవ శ్రమ అనుభవం సహించి వహించి ప్రేమించగల. ఓకే, తర్వాత మాట అంటాడు దయాహృదయ అంటే దేవుడి హార్ట్ అనమాట. దయాహృదయ ఈ దురాత్ములు ఎల్లరిని అంటే మమ్మల్ని అందరిని అనమాట. యా, ఈ దురాత్మలు ఎల్లరిని నయాన భయాన దయాన బ్రోవా. ఓకే, ఏదో ఒకటి చేసి మమ్మల్ని అని. ఓకే రైట్, ఏదో ఎట్ట ఎట్ట బ్రోవా అట్లా చెయ్య, సమానులు ఎవరు చెప్పు అని అర్థమవుతుందా? సంహవ్ మమ్మల్ని తీసుకొని వెళ్ళా. రైట్, సో రెడీ, వచ్చేస్తాయి అన్నీ. Okay, don't fix to your genre. Okay, ఇందులోనే పాడతా అనుకోబాకు, పద అన్నిటిలో పాడుకుందాం ప్రశాంతంగా. స్టేజ్ మంది, చర్చ్ మంది. Ready, let's do it.
నీ సమానులెవరు, అది మీది. సమానులెవరు ప్రభో, నీ ప్రభో సమాను, నీ ప్రభో సమాను. ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, ఓ పావనా శీలుడ, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుత, నీ సమాను లెవరు ప్రభో, నీ ప్రభో సమాను, నీ సమాను, ఓ సమానులెవరు ప్రభో. దయా హృదయ దురాత్ములెల్లరిన్, దయా హృదయ దయాత్ములెల్లరి, నయాన భయాన దయాన బ్రోవని సమాను లెవరు ప్రభో, నీ ప్రభో ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమాను లెవరు ప్రభో, నీ ప్రభో సమానులెవరు ప్రభో, నీ సమాను ప్రభో సమాను ప్రభో. ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, ఓ పావనాత్ముడా, ఓ పుణ్యశీలుడా, పాపాత్ములను ప్రోవ పరమాత్మ సుత, నీ సమానులెవరు ప్రభో, నీ ప్రభో సమానులెవరు ప్రభో, నీ ప్రభో సమానులెవరు ప్రభో, నీ నులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.